C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. శ్రీ చైతన్య పాఠశాల ఇష్టారాజ్యం, ఆదివారం సెలవు రోజు కూడా ప్రత్యేక తరగతులు, ఆగ్రహించిన విద్యార్థి సంఘం నాయకులు. vikarabad జిల్లా tandur పట్టణంలోని శ్రీ చైతన్య పాఠశాల యాజమాన్యం ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తుంది. ఆదివారం సెలవు రోజు కూడా విద్యార్థులకు ప్రత్యేక తరగతుల పేరుతో పాఠశాల కొనసాగించారు. విషయం తెలుసుకున్న విద్యార్థి సంఘం నాయకులు పాఠశాల వద్దకు చేరుకుని ఆగ్రహం వ్యక్తం చేశారు. tandur పట్టణంలోని ఆదర్శ నగర్లో శ్రీ చైతన్య పాఠశాల కొనసాగుతుంది. ఆదివారం సెలవు రోజు కూడా ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా విద్యార్థులకు ప్రత్యేక తరగతులు నిర్వహించారు. ఈ విషయం తెలుసుకున్న విద్యార్థి సంఘం నాయకులు పాఠశాల వద్దకు చేరుకుని ఆందోళన వ్యక్తం చేశారు. నిబంధనలకు విరుద్ధంగా తరగతులు నిర్వహించడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యాశాఖ అధికారులు పట్టింపు లేకపోవడంతోనే ప్రైవేటు పాఠశాలలు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. అధికారులు స్పందించి ఇలాంటి పాఠశాలలపై చర్యలు తీసుకోవాలని, పాఠశాల గుర్తింపును రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
ఏబీవీపీ వాళ్ళు.
అందరికీ నమస్కారం. నా పేరు అజయ్. నేను ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు. ఈరోజు నేను tandur ఉన్నటువంటి శ్రీ చైతన్య టెక్నో స్కూల్ ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా నడిపిస్తూ ఉన్నారు. దీనిపై దీ విషయంపై అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ tandur శాఖ ఆధ్వర్యంలో స్కూల్కి వెళ్ళి స్కూల్ని బైకాట్ చేయడం జరిగింది. వెంటనే ఎంఈఓ గారికి, డిఈఓ గారికి స్పందించి పా ఈ యొక్క పాఠశాల అధికారులపైన వెంటనే చర్యలు తీసుకోవాలని వేడుకున్నాను. విద్యార్థులకు కనీసం సెలవు దినాల్లో కూడా రెస్ట్ ఇవ్వకుండా విద్యార్థుల మనోవేదకు గురి గురయ్యేటట్టు చేస్తూ ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా పాఠశాల నడుపుతున్నటువంటి ఇలాంటి చర్యలకు పాల్పడుతున్న చైతన్య స్కూల్ యాజమాన్యంపై మరియు అలాగే పట్టణంలో tandur పట్టణంలో ఉన్నటువంటి ఏవైతే పాఠశాలలు సెలవు దినాల్లో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా పాఠశాలలు నడిపిస్తున్నాయో అటువంటి వాటిపైన కఠిన చర్యలు తీసుకోవాలని, ఒకవేళ చర్యలు తీసుకోకపోతే రాబోయే రోజుల్లో పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క స్కూల్ని ముట్టడించి ఎంఈఓ డిఈఓ ఆఫీస్ని ముట్టడించడానికి ఏబీవీపీ వెనకాడ బోదని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.